హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అయింది. నేను ఇడ్లీలోకి సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా వంట సామాగ్రి మొత్తం ఇక్కడ బయట సెటప్ చేసామన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసాము.
ఎవరు మాటలా మాటలు అనుకుంటున్నారు.
ఇక్కడ ఇడ్లీలోకి పప్పు రుబ్బుతుంది మా అక్క. ఇంకా చీకటిగా ఉంది వ్యూ. కారుణ్య, ఎందుకు లేసావురా పొద్దున్నే? అంతేనా? చట్నీ రెడీ, సాంబార్.
కలపది.
చట్నీకి తాలింపు. కరివేపాకేనా?
ఏయ్, స్టవ్ ఆఫ్ చేసి.
సరిపోయిందిగా. పూర్ణాలకి శనగపప్పు ఉడకబెట్టాము. ఆఫ్ చేయనా స్టవ్? అక్క, మూత ఎందుకు పెట్టేవి ఇడ్లీ పైన? చెప్పు, టిప్పు చెప్పు.
అవి ఆవిరి నీళ్ళు ఒక్కొక్క ఇడ్లీ పాత్రకి ఆవిరి నీళ్ళు ఆ ప్లేట్ల మీద పడి ఇడ్లీ వాటర్ వాటర్గా అవుతాయి.
అవునా?
అలా అవ్వకుండా ఉండటానికి ఈ ప్లేట్ పెడతాం.
ప్లేట్ ఇప్పుడు పడుతుందా ప్లేట్ పెడితే?
పట్టింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఫాలో అవ్వండి. ఇడ్లీ పైన పైన ఇడ్లీ నీళ్ళు కింద ఆవిరి పడకుండా ఇట్లా మూత పెట్టేసి పెట్టాలంట.
క్లాత్ లేకుండా ఇదే.
టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. మూడు ప్లేట్లకు పెట్టాలా?
ఆహా, ఆ రెండింటికి ఇది పైన అవసరం.
మూత పట్టిద్దా?
పట్టి
వడ పిండి రుబ్బుతుంది వడ. ఇప్పుడు పెట్టు. చిన్న ఏం కాదు, స్టార్ట్ అయిపోయింది.
ఆగిపోయింది. ఇప్పుడు స్టార్ట్, కొత్తగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
చిన్నగా కట్ చేయనా పొడవుగా కట్ చేయనా?
పొడవుగా సన్నగా పకోడీకి. ఏంది అది అది
అది పెట్టుకున్నాము. అక్క కళ్ళకు ఆపరేషన్ చేయించుకుంది, అయినా పాపం హెల్ప్ చేయడానికి వచ్చింది. ఇడ్లీ అయిపోయింది. రబ్బచ్చా ఊరి కనిపించలేదురా.
ఏది మళ్ళీ జూమ్ చేస్తున్నా.
ఇది దొండకాయ ఫ్రైలోకి పకోడీ వేస్తుంది సార్ షెఫ్. ఉల్లిగడ్డను
పచ్చిమిరపకాయలు, దొండకాయలు, పల్లీలు,
దీనిలో ముందు ఫ్రై చేసుకున్న దొండకాయలు అలాగే పచ్చి కొబ్బరి వేసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాం. దొండకాయ ఫ్రై నేనా మా ఇంట్లో కొట్టుకురా, ఇది నా ఇంట్లో మా ఊరు నా ఇంట్లో కొట్టుకుంటుంది. కారం వేయాలా?
కారం కూడా. ఆ పాపు అయితే
ఆపు. మేమేం కలపాలి?
పూర్ణాలు నీకు రావా?
నాకు రావులే, చెప్పు చెప్పు. పిండిలో ఏం కలపాలి?
కొంచెం కొంచెం మైదా, సోడా, ఉప్పు, సాల్ట్, కొంచెం బెల్లం
సరే.
కొన్న మినప్పప్పు, బియ్యం పిండిలో కొంచెం మైదా, కొంచెం సోడా, కొంచెం సాల్ట్, కొంచెం బెల్లం కలుపు.
సరే, కలుపుతా ఇప్పుడే. అక్క నీది ఎంతవరకు వచ్చింది అక్క?
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
అయిపోవచ్చిందా?
హీట్లోనే ఆపితే తర్వాత అది దగ్గరికి వచ్చిద్ది. మరీ దగ్గర ఆపామనుకో ఇంకా దగ్గరికి వచ్చేసిద్ది
అయిపోయింది.
కూర.
కొంచెం మంట పెట్టమ్మ.
లేదు, తగ్గించాను అక్క.
పెట్టా అన్ని కూడా పెట్టు. ఏమైంది? ఆడమా? ఇది తీసుకో, ఇది తీసుకో నాకు.
ఇంతేనండి ఈ వీడియో. ఇంకా చాలా ఐటమ్స్ చేసాము, పదహారు ఐటమ్స్ చేసాము. వీడియో మొత్తం షూట్ చేయలేకపోయాను, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.